నా పేరు మర్రి శివగోపి. మా ఇంట్లో దొంగలు పడ్డారు. నేను పొలం నుంచి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినాక వచ్చారు, తాళం పగలదీసి వెళ్ళారు. మా మిస్సెస్ పొలం నుంచి వచ్చి అది చూసింది. చూసి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి చూసాము. చూస్తే బంగారము డబ్బులు పోనీ. మేము పోలీసుకి ఎంక్వైరీ చేసి సార్ చేస్తే సార్ వచ్చి ఇరవై ఐదు నిమిషాల్లో మా దగ్గరకు వచ్చి వాళ్ళ టీంతో వచ్చి మమ్మల్ని అన్నీ చూశారు. సీసీ కెమెరాలు పక్కన వాళ్ళ ఇంట్లో ఉంటే చూసి అవన్నీ మీకు ఎంక్వైరీ చేస్తాము అని చెప్పి భరోసా ఇచ్చారు.
నీ పేరేంటయ్యా?
ఈ నా పేరు మరి శివగోపి.
మీ నాన్నగారి పేరు?
నాగేశ్వరరావు.
మీరేం చేస్తుంటారు?
వ్యవసాయం పనిచేస్తూ ఉంటాము.
ఉమ్. ఎలా జరిగింది ఇవాళ?
వాళ్ళ పదకొండున్నర పన్నెండున్నర అప్పుడు నేను ఇంట్లో భోజనం చేసి ఇంటికి తాళం వేసుకొని పొలం వెళ్ళానండి.
ఉమ్. ఇంట్లో ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ఫ్యామిలీ నేను, మా మిస్సెస్, మా పాప. అబ్బాయి ఏమో బెంగళూరు చిత్తూరులో జాబు, అబ్బాయి అక్కడ ఉంటాడు. మేము ముగ్గురు ఉంటాము. అమ్మాయి రోజు కాలేజీకి వెళ్ళి వ్యవసాయం పని వ్యవసాయం పని.
మీరేం పని చేస్తుంటారు?
మాకు ఏదన్నా కానీ న్యాయం చేయాలని సార్ని కోరాము.
మీరు ఫోన్ చేశారా ఎస్ఐ గారికి?
సార్ సార్కి ఫోన్ చేశాము.
ఆ, చేసిన తర్వాత ఎంతసేపటికి వచ్చారు?
ఫోన్ చేస్తే ఇరవై ఐదు నిమిషాల్లో వచ్చేసారు మా ఇంటికి.
ఉమ్.
వచ్చి అన్నీ ఎంక్వైరీలు చేశారు. వాళ్ళ బృందం అంతా వచ్చారు.
ఉమ్. మొత్తం ఆ.
ఈ మొత్తం వచ్చారు సార్, ఆ బృందం అంతా వచ్చారు.
ఉమ్.
ఈ ఏలు ముద్రలు అవి తీసుకున్నారు. మేము అంటుకుంటే అంటుకోమాకండి మమ్మల్ని బయట ఆపేసి మొత్తం అన్నీ ఎంక్వైరీలు చేసి ఏలు ముద్ర తీసుకున్నారు.
మరి సార్ ఇక్కడ ఎఫ్ఐఆర్ చేశారా?
ఎఫ్ఐఆర్ రాశారు.
ఉమ్.
రాసి మాకు ఏదో న్యాయం చేస్తామని చెబుతున్నారు.
ఉమ్.
మాకు ఆ నమ్మకం ఉంది.
ఉమ్.
ఆయన ఏదన్నా కానీ మమ్మల్ని ఒక దారి చేయమని కోరుకుంటున్నాను సార్ని. సార్ నమస్కారం సార్, ఎస్ఐ సార్, మాకు ఎట్టన్నా కానీ న్యాయం చేసి మేము పది సంవత్సరాలు సంపాదించుకున్న ఆస్తి ఎంత సార్ ఇది. పది సంవత్సరాలు సార్.